ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి. ఇప్పుడు ధ్యానధ్యాతృధేయ రూప, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. శ్రీమాతను ఉపాసించే నామము. ఆ తల్లిని ఉపాసించటమే ధ్యానము. ఉపాసించే సాధకుడు ధ్యాత, ఉపాసింపబడే శ్రీమాత ధ్యేయము. సాధకుల యొక్క సాధనా తీవ్రతను బట్టి ధ్యానము, ధ్యాత, ధ్యేయములు మూడు ఏకమై ఆ తల్లి రూపంలో ఐక్యమవుతాయి. అనగా వెలుగు ద్వారానే మనం వెలుగని తెలుసుకున్నట్లు ఈ మూడు ఒకటే అన్న స్థితికి సాధకుడు రాగలగాలి. పంచకోశాలలో ఆవల ఉన్న బ్రహ్మని బుద్ధితో విచారణ చేస్తూ ఆ తల్లిలో ఐక్యమై పోవాలన్న సాధకుని ఆలోచనను గ్రహించే ఆ తల్లి ధ్యానధ్యాతృధేయ రూప ధర్మాధర్మ వివర్జిత. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. ఏది చేస్తే ఇతరులకు శ్రేయస్సు కలుగుతుందో అది ధర్మం, అలా కానిది అధర్మం. పై నామములలో చెప్పబడినట్లు ధ్యాన ధ్యాతృధేయాలు మూడు ఏకస్థితికి ఎప్పుడైతే తేగలమో అప్పుడు ధర్మము అధర్మముల యొక్క విచక్షణ ఏర్పడుతుంది. కనుక ఆ జ్ఞానస్థితికి మనము చేరుతాము. అందుకే ఆ జగన్మాత ధర్మాధర్మ వివర్జిత. విశ్వరూప, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. విశ్వమంతా తానే అయిన తల్లి విశ్వరూప, అనగా మెలకువలోని చైతన్యం పేరే విశ్వరూప. విశ్వమంతా అమ్మరూపమే. జాగరిణీం, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. సర్వజీవకోటిలోనూ ఏదో ఒక విధమైన అజ్ఞానము, మాయ, బంధం అనేవి ఉంటాయి. శ్రీమాత తన మాతృమమతతో ఆయా జీవులలో ఉన్న జ్ఞానాన్ని జాగృతం చేస్తుంది. అజ్ఞానాన్ని, మాయను, బంధాలను తీసివేసే మెలకువ స్థితిని, చైతన్యాన్ని ప్రసాదిస్తుంది కనుక ఆ తల్లి జాగరిణి. ఇది స్వపంతి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. నిద్రలో ఉన్న స్థితి అనగా ప్రపంచాన్ని విడిచిపెట్టి ఆనందపడే స్థితి. దీనినే సుషుప్త అంటారు. కలల రూపం నుంచి బయటకు రాని స్థితిలో సాక్షిభూతురాలుగా విరాజిల్లే ఆ దివ్యశక్తిని స్వపంతిగా కీర్తించారు వాగ్దేవతలు. తైజసాత్మిక, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. ఏ వెలుగులో సుప్తావస్థలో అన్నీ చూస్తున్నామో ఆ తల్లియే తైజసాత్మిక. నిద్రావస్థలో దివ్యశక్తిగా సాక్షిగా విరాజిల్లే తల్లి. ధ్యాన ధ్యాతృధేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణీం స్వపంతి తైజసాత్మిక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. దీనిలో వాగ్దేవతలు అమ్మ యొక్క సర్వస్థానములను, సర్వజ్ఞత్వాన్ని వర్ణించారు.
వాగ్దేవతలు. సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి. సుప్త ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. గాఢ నిద్రను సంపాదించే తల్లి సుప్తాగా కీర్తించారు వాగ్దేవతలు. ప్రాజ్ఞాత్మిక ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. సుప్తావస్థలో ఉన్న స్థితియే ప్రాజ్ఞాత్మకము. మనస్సు చైతన్యంగా ఉంటుంది. నిద్రలోనూ మెలుకుని ఉండే స్థితి చైతన్యంగా ఉండే శరీరము అలసినప్పుడు విశ్రాంతిని ప్రసాదిస్తూ నిద్రను తెప్పించేది ఆ తల్లి. మరల నిద్ర నుండి మేలుకొని మనల్ని కర్తవ్యోన్ముఖులుగా చేసేది ఆ తల్లే కనుక ఆ జగన్మాత ప్రాజ్ఞాత్మిక. తుర్య ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. జాగృత్ స్వప్న సుషుప్తులను దాటిన స్థితి తురీయము. ఇది ఒక యోగ నిద్ర లాంటిది. ఈ స్థితిలో జగన్మాత దర్శనము కావటము తుర్య. ఇది జరిగితే సాధకుని సాధన ఫలించవచ్చు. సర్వావస్థ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. జాగృత స్వప్న సుషుప్త తురీయ అవస్థలు దాటి పంచమ స్థితిలోకి సాధకుడు వెళ్ళినప్పుడు అతనిలో నేనే నీవు, నీవే నేను అనే భావన కలుగుతుంది. అదే సర్వావస్థ. వివర్జిత ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. పై అవస్థలన్నీ దాటిన సాధకుడు నిరాకారమైన అమ్మను దర్శిస్తాడు. అనగా ఈ మూడు అవస్థలలో ఉంటూనే వీటికి అతీతమైన స్థితిలో ప్రకాశిస్తున్న అమ్మను దర్శిస్తే ఆమెయే వివర్జిత. సృష్టికర్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. సర్వసృష్టిని సృష్టించే మానవ మనస్సులలో సర్వభావాలు సృష్టి సంకల్పాలను సృష్టించే శ్రీమాత సృష్టికర్తి. బ్రహ్మరూప ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఈ ప్రపంచాన్ని సృష్టించేటప్పుడు అమ్మ ధరించే రూపము బ్రహ్మరూపిణి. అమ్మ ప్రపంచంలో సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనే ఐదు పనులను నిర్వర్తిస్తూ ఉంటుంది కనుక ఆ జగన్మాత బ్రహ్మరూప. గోప్తి ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. గోపము అనగా రక్షణ. సర్వలోకములను గోపనమనగా రక్షణం చేసే తల్లి గోప్తి. గోవింద రూపిణి ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. శ్రీమాతకు పురుష రూపమే గోవిందుడు కనుక గోపికలు ఆ స్వామిలో తన ప్రతిబింబాన్ని చూసుకొని ఆకర్షితులవుతారు. స్థితికారకంగా ఉన్న తల్లి గోవింద రూపిణి. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవింద రూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామాలు 8 లేదా 9. దీనిలో అమ్మ గుణగణాలను వర్ణించడమైనది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.